హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో ఆకుకూరలు ఉన్నాయండి. మా సమ్మర్ సొర చెట్టు ఎలా పిందెలు వచ్చాయో చూద్దురు కానీ రండి. ఇది సమ్మర్ సొర అండి. చూసారా ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో. అక్కడే కాదండి, ఇక్కడ కూడా ఇంకా మగ పూలు లేవండి, అన్నీ ఆడపూలే వస్తున్నాయి. ఆడపూలు వచ్చి పాలినేషన్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకరోజు మాత్రం ఇది మనకు మగ పూలు రెండు వచ్చాయి. రెండు వస్తే రెండింటికి రెండు, ఇగో చూసారా, రెండింటికి రెండు చేశాను. ఇవే కాదండి, ఇగో ఇక్కడ కూడా ఇంకొకటి పూసింది. ఇప్పుడు మగ పూలు అయితే లేవండి, పాలు లేవు కాబట్టి నేను ఇట్లా చేతితోటి కొంచెం రబ్ చేస్తున్నా. మగ పూలు లేవు కాబట్టి కొంచెం చేతితోటి ఇలా రబ్ చేస్తున్నాండి. ఏమో చూద్దాం. దీనికి కూడా నిలిస్తే మన అదృష్టం, నిలవకుంటే మన దురదృష్టం. ఇంకో దీనికి కూడా ఇలానే రబ్ చేస్తున్నాండి. మూడు పూసినాయి, మూడింటిని ఇలా రబ్ చేస్తున్నా. ఎందుకనంటే ఎట్లాగో ఎండిపోతాయి, అదేదో ఈ ప్రయత్నం చేసి చూస్తే తప్పే ఉందని చేస్తున్నాండి. ఇక్కడ తెల్ల గంజేరు ఉందండి, చూసారా. ఇదంతా కట్ చేద్దాం. ప్రతి టబ్బులో ఇదే మొలిచిందండి. మొత్తం అయితే మనం తీసేద్దాం. ఇంకో ఈ ఇళ్ళ కూడా ఉందండి, చూసారా. మనకు ప్రతి టబ్బులో ఇదేనండి. ఏ స్నూప్ ఏం చేస్తున్నావు ఇట్రా? ఇది తెంపుతుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మంచిగా వస్తుందండి. అందువల్ల నేను మొత్తం తెంపుతున్నా. మన హార్వెస్ట్ అంతా ఆకుకూరలేనండి. ఇక్కడ చూసారా ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది. ఇది ఎర్రగంజేరు అండి. ఈ ఎర్రగంజేరు ఏర్లని బాగా కొబ్బరి నూనెలో బాగా ఉడకబెట్టి వంద గ్రాముల కొబ్బరి నూనెకు ఒక పది ఏర్లు వేసి బాగా మనకు ఒక ఇరవై ఐదు గ్రాములు వచ్చేంత వరకు మరగబెట్టాలండి. మరగబెడితే అది మోకాళ్ళకు రాస్తే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతున్నాయండి. ఎందుకంటే మా సార్కు నేను ప్రయోగం చేసిన తర్వాతనే మీకు చెప్తున్నా. నాలుగు ఉల్లిపాయలు కోసుకొని జొన్న రొట్టె చేసుకొని జొన్న రొట్టె మీద ఈ కూర తింటే ఆహా ఏమి రుచి అండి, స్వర్గంలో ఉన్నట్టుంటుంది ఈ కూరతోటి జొన్న రొట్టె.
మా సార్కి అయితే చాలా ఇష్టం అండి. నేనైతే జొన్న రొట్టె చేసిన రోజల్లా ఈ కూర అయితే తప్పకుండా వంతాను. మొన్న మాకు గెస్ట్లు వచ్చారండి. గెస్ట్లు వస్తే నేను జొన్న రొట్టె చేసి ఈ కూర పెట్టాను. అసలు ఏం కూర ఏం కూర అని చాలా బాగా అడిగారు. నన్ను వాళ్ళు మెచ్చుకుంటా అంటే నా ఆనందమే వేరండి. చూసారా, ఈ టబ్లో కూడా అదే ఉంది. ఇట్లా అసలు గోకర చెట్లు పెట్టానండి. గోకర చెట్లు ఉన్నాయి అసలు మీకు అవపడుతున్నాయా? చూసారా ఈ గోకర చెట్లు, ఈ గోకర చెట్ల బదులు ఇగో ఇది మొలుస్తుంది. చూడండి ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకో ఈ టబ్లో కూడా అదేనండి. మా మనవరాళ్ళు ఏం చేసిరంటే విత్తనాలు ఎండబెడితే మొత్తం తెచ్చి అల్లో పిరికడు అలా పిరికడు చెరొక పిరికడు పట్టుకొచ్చి మొత్తం చల్లిరండి. ఇక చల్లితే ఏ టబ్బులు అదే మొలిసింది. ఇప్పుడు ఇలా చూసారండి కోడిజుట్ల కూర, చిలక తోట కూర అంటారు. ఇంకా ఇళ్ళ కూడా చూడండి ఎలా మొలిచిందో. ఇంకో పెరుగు తోట కూర. ఈ ఈ కూర అంతా హైదరాబాదు మా ఫ్రెండ్ వాళ్ళకి పంపిస్తున్నాండి. అన్ని ఆకుకూరలు కలిపి పంపిస్తున్నా. ఇదంతా చిన్నదంతా తోటకూర అండి. ఇలా పాలకూర మొలిచింది. ఇలా దోసకాయలు కూడా మొలిచాయి. ఇలా చూసారా తోటకూర, ఇగో గంగబల్లి కూర, తెల్ల గంజేరు. ఇందులో చూసారా తోటకూర. ఈ టబ్బు చూసారండి పెరుగు తోటకూర గిట్ట ఎలా మొలిచిందో. ఇది కూడా కట్ చేద్దాం. కట్ చేస్తుంటేనే మనకు మంచిగా వస్తుంది. చూడండి ఎంత బలంగా వచ్చిందో ఈ పెరుగు తోటకూర. ఇది చిలక తోటకూర అండి. ఇది చిలక తోటకూర. ఇలా చూడండి ఎన్ని రకాల మొక్కలు మొలిచినాయో. దోస చెట్లు, ఇగో ఇది పొట్ల చెట్టు, ఇది కాకర చెట్టు, ఇన్ని రకాలు మొలిచినాయి. ఇగో ఇల్ల వంగ చెట్టు, ఇల్ల వంగ చెట్టు చూడండి ఎలా మొలిచినాయో.
ఎంత చక్కగా వచ్చాయో చూసారా? ఇందులో చూసారా పాలకూర, తోటకూర, ఇంకో గోంగూర, ఎన్ని రకాల కూరలు మొలుస్తున్నాయో చూడండి. తెల్ల గంజేరు ప్రతి టబ్బులో అదే ఉందండి, వేరేది ఏం లేదు. ఇక వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చల్లిర్రు, చల్లినట్టుగా వస్తున్నాయి. ఇదంతా పాలకూర అండి. ఇందులో యాక్చువల్గా వంకాయ చెట్టు పెట్టిన చూసారా, వంకాయ చెట్టు, ఇది వంగ చెట్టు పెట్టానండి. ఇగో దీంట్లో తోటకూర, ఇగో తెల్ల గంజేరు. ఇది తీస్తేనే చుట్టుపక్కలదంతా తీసేస్తేనే మనకు ఆ చెట్టు అనేది ఎదిగొస్తుందండి. ఇగో ఎర్ర గంజేరు. ఈరోజు మన గార్డెన్లో వెళ్ళిన ఆకుకూరలండి: తెల్ల గంజేరు, ఎర్ర గంజేరు, నెమలి తోటకూర, పెరుగు తోటకూర, ఎర్ర తోటకూర, గంగవల్లి కూర. చూశారు కదండి ఎంత మంచిగా ఎంత బాగా వచ్చాయో ఆకుకూరలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.